ఓకే బాయ్ అక్కో, I am busy అక్క, సారీ అక్క, bye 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 bye. Egg biryani చేశాను sister. Super sister super. దక్షిణ కన్నడ రాండి, వాచిపోద్ది. ఏమో తమ్ముడు, మాకైతే ఇక్కడ చలికాలమే, చలి పడుతుంది, వర్షాలు వస్తున్నాయి, మార్నింగ్ లేలేకపోతున్నాం. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ కావాలంటే నాకు కామెంట్ చేయమనండి పిన్నక్క. నువ్వేమో ఎక్కడో ఉంటావు, లైవ్లో లేకోకుండా బాయ్ అక్క అంటున్నావు. నీకు ఒకవేళ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే ఎలా? నువ్వు లైవ్లో ఉంటేనే కదా మాట్లాడి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది తమ్ముడు. కార్తికేయ ఉన్నావా? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. పిన్ ఎగ్ బిర్యానీ నాకు అంటున్నాడు కార్తికేయ. ఏ హాయ్ అన్నయ్య, ఠాగూర్ అన్నయ్య, fifth like done, thank you అన్నయ్య, thank you so much. ఏం తిన్నారు అన్నయ్య? సండే కదా, ఏం తిన్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? వెంకన్న అన్నయ్య హాయ్ అంటున్నాడు కార్తికేయ.
నాకు ఒక ఫుల్ ఫామ్ చెప్తావా?
ఆ?
ఎం నాకు ఫుల్ ఫామ్ చెప్తావా? MMPS.
తెలీదు. జాను హాయ్ అక్క, hi Janu, hi hi, welcome to our live. ఎప్పుడు జాను నువ్వు వచ్చేది? ఎన్ని రోజులకి దర్శనం ఇచ్చినావు కదా జాను.
లే.
Thank you. Thank you మా. Thank you so much. మాకు స్పెషల్ ఉండదమ్మా. మాకు నార్మల్ భోజనం మాత్రమే అమ్మ. ఏమన్నా సండే కదా, స్పెషల్ ఏముండదా? దర్శనమా? ఎస్. ఎస్. దర్శనమే కదా! అక్క లైవ్ డైలీ 2 టైమ్స్ పెడుతుంది. Morning and evening. Shiny ఎక్కడక్క? Shiny ఎవరు? రాలేదు. రాలేదు. షైనీ రాలేదు. ఆ! మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ పెడుతుంది. అక్క లైవ్‌కి వెళ్దాం అనేది ఏమన్నా ఉందా మీకు చెప్పండి? హ్మ్. చెప్పండి మీరే.
హైదరాబాద్, హైదరాబాద్. ఇంకొక 5 నిమిషాలు మీ లైవ్లోకి వస్తా.
కార్తికేయ, కార్తికేయ లైక్స్ ఇవ్వు కార్తికేయ. మాంసం తిన్నాము, మందు తాగము. ఓకే. ఏం నా అట్లా? Routine life best option. అలానే ఉండాలి. అలానే అలానే ఉండాలి అన్నో, అలానే ఉండాలి. కార్తికేయ లైక్స్ ఇవ్వు, అన్న ఇస్తున్నాడు. అక్క సండే స్పెషల్ ఏంటి? మాకు కూడా ఏం స్పెషల్ ఉండదు. ఓన్లీ వెజ్ రే. ఏముండదు. Only vegetarian. రోజు 80 కూర్మాల గూర్మాల భోజనం అది రోజుకు ఒక పూట.